హలో! హాయ్ అండి. Welcome back to my channel Lakshith Telugu vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్‌లో అయితే చెప్పండి. అండ్ మీరు కానీ మన ఛానల్‌ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. So నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా అయితే చూడొచ్చు. మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి shopping vlog ఆల్రెడీ ఒకటి రిలీజ్ చేశాను కదా! మా పిల్లలకి ఏమేమి తీసుకున్నాము, ఎక్కడెక్కడ తీసుకున్నాము, ఎంత ప్రైజెస్ పడ్డాయి అంతా అనేసి. ఈరోజు ఈ వ్లాగ్‌లో అయితే మేమేమేం తీసుకున్నాం అనేదంతా కూడా చూపిస్తాను చూడండి. యాక్చువల్లీ మేము శారీస్ అయితే ఏం తీసుకోలేదండి. ఎందుకంటే మేము ఇది వరకు తీసుకున్న శారీస్ అన్నీ అలాగే ఉండిపోయాయి. సో వాటిలో కొన్ని శారీస్‌కి బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకున్నాము. 3 ఫెస్టివల్స్ గాను 3 శారీస్‌కి 3 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకొని ఉన్నాము. అందుకని చెప్పేసి ఈసారి అన్నీ కూడా డ్రెస్సులే తీసేసుకున్నాము. డ్రెస్సులన్నీ కూడా జయనగర్‌లోనే తీసుకున్నామండి. జయనగర్‌లో స్టాల్స్ పెట్టేస్తారు కదా! అంటే స్ట్రీట్ shopping ఎక్కువ ఉంటుంది అక్కడ. స్టాల్స్‌గా పెట్టేసి డ్రెస్సులు గుట్టలు గుట్టలుగా అయితే ఉంటాయి. సో మనం నచ్చిన దగ్గరికి వెళ్ళేసి మనం నచ్చిన డ్రెస్ పిక్ చేసుకొని వాళ్ళతో ప్రైస్ అనేది బార్గెనింగ్ చేసి తీసుకోవడమే. సో మేము అలాగే తీసుకున్నామండి ఈ బట్టలన్నీ కూడా జయనగర్ 4th బ్లాక్‌లో అయితేను చాలా బాగున్నాయి. కాస్ట్లు కూడా చాలా రీజనబుల్‌గా ఉన్నాయి అసలు. అన్నీ కూడాను చాలా బాగున్నాయి. అందుకే మీకు కూడా ఒకసారి అయితే చూపించేద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో చేశాను. యాక్చువల్లీ ఫస్ట్ నేను 2 పార్ట్స్‌కి అయితే ఈ వీడియోని రిలీజ్ చేస్తానని చెప్పాను కదా! ఫస్ట్ పార్ట్‌లోనే మొత్తం పెట్టేద్దాం అనుకున్నాను. బట్ వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుందని చెప్పేసి ఒక పార్ట్ కాకుండా 2 పార్ట్లుగా పెడదామని చెప్పేసి అయితే ఫస్ట్ పార్ట్‌లో మా పిల్లల బట్టలు చూపించాను. అండ్ ఇప్పుడు సెకండ్ పార్ట్‌లో మేమేమేమి తీసుకున్నాం అనేది అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను చూపించబోయే డ్రెస్ వచ్చేసి నాదేనండి. ఇదైతే మంచిగా bottle green combination, bottle green colour అయితే ఉంది. దీనికి మంచిగా సీక్వెన్స్‌తోనూ, ఫ్లవర్స్‌తోనూ కొద్దిగా ఎంబ్రాయిడరీ, కొద్దిగా పూసలు అలా ఇలా వచ్చేసి కొద్దిగా వర్క్ అయితే బాగొచ్చింది. ఇది క్లాత్ వచ్చేసి టిష్యూ, క్రష్ టిష్యూ ఉంటుంది కదా, ఆ టైప్‌లో ఉంది క్లాత్ అయితేను. చాలా బాగుంది. దీనికి ప్యాంట్ అయితే సెల్ఫే ఇచ్చేసారండి. అంటే రెండు ప్యాంటు పైన టాపు సేమ్ వచ్చేసింది. దుపట్టా మాత్రం కొద్దిగా కాంట్రాస్ట్‌గా ఇచ్చారు. నాకు చాలా బాగా అనిపించింది డ్రెస్ వచ్చేసి. అందుకే వెంటనే చూడంగానే ఈ డ్రెస్ అయితే తీసేసుకున్నాను. ఇదైతే నాకు 750 అయితే పడిందండి కాస్ట్ వచ్చేసి. చాలా బాగుంది డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది టాప్. ఇది సింపుల్‌గా ఉంటుంది టాప్ అయితే. ఇదైతే మా పెద్దక్క తీసుకునిందండి. మా పెద్దక్క కావాలని చెప్పేసి అయితే తీసుకునింది. ఈ టాప్ అయితే 200 పడిందండి. మంచిగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసి అదే ఏదో సమ్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయి.
సింపుల్ టాప్స్ తీసుకున్నాము. కొద్దిగా గ్రాండ్‌గా కూడా తీసుకున్నామండి. ఫెస్టివల్‌కి తగినట్టు అండ్ డైలీగా ఇంట్లో మేము ఎక్కువ టాప్సే, డ్రెస్సెసే వేస్తూ ఉంటాము. అండ్ ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా ఎక్కువ డ్రెస్‌లే ప్రిఫర్ చేస్తాము. సో, అందుకని చెప్పేసి అయితే డ్రెస్‌లే ఎక్కువ తీసేసుకున్నాము. ఇది కూడా మా పెద్దక్కదే అండి. Simple top sky blue colour అయితే వచ్చేసింది. అక్కడక్కడ చిన్న చిన్న బుటీలాగా ఫ్లవర్స్ అయితే వచ్చేసి 3 బటన్స్ అయితే ఇచ్చేసారు. ఈ ఫార్మల్‌గా ఉండే వాళ్ళకి ఫార్మల్‌గా ఉంటాయి. అండ్ క్లాస్‌గా చాలా బావుంటాయి టాప్స్. అది కూడా 200 అయితే పడింది. ఇప్పుడు నేను చూపించేదైతే మా చిన్నక్క తీసుకునిందండి. మా చిన్నక్కది ఇది ప్యూర్ వైట్ కాదు. కొద్దిగా ఏమంటారు క్రీమ్ కలర్ షేడ్ అంటారు కదా! అలా ఉంది. దానిపైన పింక్ లైట్‌గా డిజైన్ అలా పింక్ కలరు, గోల్డ్ కలరు ఇలా మల్టీ కలర్‌తో అలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి డిజైన్ అయితే వచ్చింది. మీకు వీడియోలో ఆ డిజైన్ సరిగ్గా కనిపించకపోవచ్చు. కానీ చాలా బావుందండి టాప్ చూడడానికైతేను. అదైతే 250 అయితే పడింది. ఇది కూడా మా చిన్నక్కే తీసుకునింది. ఇదైతే మంచిగా వైన్ కలర్‌కి ఇట్లా వి షేప్‌లో వచ్చేసి, వి షేప్‌లో వచ్చి బాగా వర్క్ అనేది చాలా గ్రాండ్‌గా వచ్చింది. ఎక్కడన్నా పార్టీ, నైట్ టైమ్ పార్టీస్ కానీ, లేదంటే ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్‌కి, బర్త్‌డే పార్టీస్‌కి అలా వెళ్ళినప్పుడు ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెసెస్ బావుంటాయి కదా! దీనికి కూడా ప్యాంట్ అనేది సెల్ఫే ఇచ్చేసారండి. అండ్ దుపట్టా వచ్చేసి కొద్దిగా డిఫరెంట్‌గా కొంచెం వైట్ అలా కొద్దిగా మిక్సింగ్‌లో అయితే వచ్చింది. ఈ డ్రెస్ కాస్ట్ అయితే మాకు 800 అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మా చిన్నక్కదేనండి. ఇది గోల్డ్ టాపు. గోల్డ్ టాప్‌కి ప్యాంటు ప్లస్ దుప్పటా అన్నీ సెట్ వచ్చాయి. ఇదైతే 350నే పడిందండి. మీరు నమ్ముతారో నమ్మరో అసలు నాకైతే తెలీదు. అసలు నిజంగానే 3 పీస్ సెట్ మేము 350కి తీసుకొచ్చాము. అట్లా 350కి అంత చీప్‌గా దొరికింది కదా! క్వాలిటీ ఏమంత బాగుండదు అనైతే అనుకోవద్దు. క్వాలిటీ అయితే చాలా బావుంది అసలు. క్లాత్ చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా! ఎంత సాఫ్ట్‌గా ఉందో. కాటను ప్లస్ రేయాన్ మిక్స్‌లో అయితే వచ్చేసింది. పైగా పైన చూసారా డిజైను you ప్యాటర్న్‌లో వచ్చేసి ఎంత బావుందో అసలు. దీనికి 350కి ఇలా 3 పీస్ సెట్ ఎక్కడ దొరుకుతున్నాయి చెప్పండి? మనం ఆన్‌లైన్‌లో వెతికినా కూడా 3 పీస్ సెట్ తీసుకోవాలంటే మినిమమ్ 500, 600, ఇంకొంచెం ఏదైనా వర్క్ అలా వచ్చిందంటే 700 ఆ రేంజ్‌లో కూడా ఉన్నాయి. అక్కడ జయనగర్‌లో అయితే కొంచెం రీజనబుల్ ప్రైజెస్‌కే దొరుకుతాయండి. బాగా బార్గెయిన్ చేసే వాళ్ళకైతే గన ఇంకా తక్కువ ప్రైజెస్‌కే దొరుకుతాయి. మేము అంత ఎక్కువ బార్గెయిన్ చేయలేదు గానీ జస్ట్ నార్మల్‌గానే బార్గెయిన్ చేసి అయితే తీసుకున్నాము. ఇదైతే నేను తీసుకున్నానండి. ఇది కూడా green colour top and pant ఇలా కొద్దిగా కాంట్రాస్ట్‌గా అయితే వచ్చింది. కొద్దిగా డిఫరెంట్‌గా. ఇదైతే నాకు 400 పడిందండి. ఇది నేను ఫస్ట్ మేము ఎళ్ళేసున్నాము. మళ్ళా మా చెల్లెలు కాల్ చేసి నాకు కూడా తీసుకో అక్క అని చెప్పేసి అయితే చెప్పింది. సో, అప్పుడు ఎళ్ళినప్పుడు తీసుకున్నాను. సో, అందుకే నాకది 400 అయితే పడింది. నార్మల్‌గా ఫస్ట్ మేము వెళ్ళినప్పుడే తీసుకొనుంటే నాకైతే 350కే వచ్చేసుండేది. ఇదైతే మా సిస్టర్‌కి తీసుకున్నానండి.
మంచిగా అదే లైట్ గ్రీన్ పైన పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. అసలు ఆ ప్యాంట్ చూసారా ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. రాణి పింక్ అంటారు కదా! రాణి పింక్ అలా వచ్చేసింది. ఆ 2 కాంబినేషన్‌లు వేసుకున్నామంటే చాలా బావుంటుంది. దానికి దుప్పట్టా కూడా పింక్ కలర్‌లోనే ఇచ్చేసారు. ఇది కూడా మా సిస్టర్‌కేనండి. దీని కాస్ట్ కూడా 750 పడింది. మంచిగా లైట్ గ్రీన్ కాదు కానీ నార్మల్ గ్రీన్‌కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్‌తో ప్యాంట్ అయితే వచ్చింది. చాలా బావుంది. వీడియోలో కొద్దిగా లైట్‌గా కనిపిస్తుంది కానీ టాప్ కలరు రియల్‌గా అయితే చాలా బావుందండి కలర్ అయి కూడా. నాకు దీంట్లో ఈ టాప్‌కి ఏం నచ్చిందంటే దుప్పట్టా, మెయిన్ దుప్పట్టా చాలా నచ్చింది. చూసారా ఎంత బావుందో దుప్పట్టా, గ్రాండ్‌గా ఉంది కదా! టాప్ మనకు దుప్పటాస్ గ్రాండ్‌గా ఉన్నాయంటే డ్రెస్ అనేది సింపుల్‌గా ఉన్నా కూడా అది అంత కనిపించదు. చాలా బావుంటాయి. ఇది కూడా మా సిస్టర్‌కే తీసుకున్నానండి. ఇది ఆలియా కట్ అంటారు కదా! ఆలియా కట్ మోడల్‌లో బ్లాక్ కలర్ పైన ఇలా రకరకాల ఫ్లవర్స్ కలర్ కలర్‌గా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. చాలా బాగా అనిపించింది. గోల్డ్ టాప్ ఇది. ఇది కూడా 750 రూపీసే పడింది నాకైతేను. అన్నీ కూడా మాక్సిమం జయనగర్‌లోనే తీసుకున్నామండి. కొన్ని మాత్రం కేఎల్ఎంలో తీసుకున్నాం. మా లక్కోడికి బట్టలు తీసుకోవడానికెళ్ళినప్పుడు కేఎల్ఎంలో కొన్ని తీసుకున్నాము. అవి కూడా చూపిస్తాను. చూస్తా ఉండండి. వీడియోనైతే స్కిప్ చేయకుండాను. చాలా బాగున్నాయి డ్రెస్‌లన్నీ కూడా. మీరెవరైనా ఇంకా shopping చేయకుండా బెంగుళూరులో దగ్గరలో ఉన్న వాళ్ళైతే జయనగర్‌కెళ్లారంటే చాలా బాగా రీజనబుల్ ప్రైజెస్‌కే దొరుకుతాయి మీకు అన్నీ కూడాను. ఇదైతే మా పెద్దక్క తీసుకునిందండి. 2 పీస్ సెట్. ఇదైతే 350 పడింది మా అక్కకి. మంచిగా sky blue colour pant కూడా అదే సెల్ఫ్ కలరే వచ్చింది. బట్ చిన్న చిన్నగా బూటీస్ లాగా వైట్ కలర్‌లో అలా వచ్చాయి. అది బావుంది. ఇదైతే మంచిగా అసలు వైలెట్ కలర్ అంటారు కదా! వైలెట్ కలరే అనుకుంటాను ఇది. దానిపైన అసలు ఆ పైన ఆ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్‌గా అనిపిస్తుందో అసలు. అసలు ఈ కలర్ కాంబినేషనే చాలా రేర్ కదా! దొరకదసలు. అలాంటిది చాలా బావుంది. ఈ డ్రెస్ కాస్ట్ కూడా 750నే పడిందండి. మామూలుగా ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెసెస్ సేమ్ మనము ఇప్పుడు మామూలుగా యాప్స్ ఉన్నాయి కదా ఆన్‌లైన్‌లో. అలాంటి వాటిల్లో వెతికామన్నా లేకుంటే ఇన్‌స్టాగ్రామ్ పేజెస్ చాలా ఉన్నాయి కదా! వాళ్ళ దగ్గర వెతికా కూడా మినిమమ్ 1100, 1200 ఆ రేంజ్ ఉంటాయి. బట్ మాకైతే 750కే దొరికిందండి ఆ డ్రెస్ అయితేను. ఇది కూడా నా అదే ఇది నాది. ఇలాంటిదే సేమ్ ఫస్ట్ నేనొకటి చూపించాను కదా! అదైతే మా సిస్టర్‌కి తీసుకున్నాను నేను. ఇదైతే నేను ముందే తీసుకొనున్నాను. ఇది బావుంది కదా! అని చెప్పేసి మా సిస్టర్ కోసం తీసుకోవడానికెళ్ళినప్పుడు కూడా మళ్ళీ నాలాంటిదే సేమ్ తీసుకున్నాను. ఆ పిల్లదేమంటే ప్యాంట్ కొంచెం థిక్ కలర్ వచ్చింది. నాదైతే కొద్దిగా లైట్ కలర్ వచ్చేసింది. అది కూడా 750నే పడిందండి. ఇదైతే వైట్ టాపు. వైట్ టాప్ ఇది మా పెద్దక్కే తీసుకునింది. ఇది కూడా 200 అయితే పడింది. ఇలా సింపుల్ సింపుల్ టాప్స్ అన్నీ కూడా ఇంట్లో వేసుకోవడానికి చాలా బావుంటాయి కదా! అందుకని చెప్పేసైతే చాలా ఎక్కువే తీసుకుంది మా అక్కయితేను. ఇది కూడా మా సిస్టర్‌కే తీసుకున్నానండి. ఇది కూడా 400 పడింది. మంచిగా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ పైన అలా ఫ్లవర్స్ వచ్చేసి ప్యాంట్ అయితే కాంట్రాస్ట్ వచ్చేసింది. వైట్ కలర్ వచ్చేసి దానిపైన లైన్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది కదా డ్రెస్ చూడడానికైతేను. ఇదైతే మళ్ళీ మా పెద్దక్కదే డ్రెస్ అండి. వైట్ కలర్‌కి రెడ్ కలర్ ప్యాంట్ అయితే వచ్చేసింది. And white colour plain white రాకుండా ఇలా మంచిగా గోల్డ్ కలర్‌తో డిజైన్ అయితే, అదే ప్రింట్ అంటారు కదా! ప్రింట్ అయితే వచ్చేసింది. దానికి కాంట్రాస్ట్‌గా రెడ్ అయితే వచ్చింది. వైట్ కలర్‌తో white red combination ever green కదా! చాలా బావుంటుంది కదా! ఎలాంటి వాళ్ళకైనా కూడా బాగా సెట్ అయిపోతుంది అలాంటి డ్రెస్ అయితేను. అది కూడా 350 పడిందండి. Pant plus top. ఇది కూడా మా పెద్దక్కదే. ఇదైతే ఇది కూడా 350నే పడిందండి. ఇది కూడా జయనగర్‌లోనే తీసుకున్నాం. పింక్ పైన అలా అదేంది మోడల్, దాని పైన వచ్చే ప్రింట్ దాన్ని ఏమంటారో నాకు తెలీదండి. కానీ చూడడానికైతే చాలా బాగుంది. క్లాసిక్‌గా చాలా బాగుంటది. ఇంట్లో వేసుకోవడానికి కానీ, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. ఇది అయితే మా సిస్టర్‌కి తీసుకున్నానండి. ఇది ఆనియన్ కలర్ అనుకుంటాను దీన్ని. ఇది ఆలియా కట్ మోడలే వచ్చింది. Gold top. And దీనికి కూడా ప్యాంటు ప్లస్ దుప్పటా అదే సేమ్ సెల్ఫ్ కలరే ఇచ్చేసారు. బట్ చూడడానికైతే గ్రాండ్‌గా అనిపించేసింది. నాకైతే బాగా నచ్చింది కలర్ కాంబినేషను. అందుకని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇది కూడా 750 పడింది. ఇప్పుడు నేను చూపించబోయే టాప్ వచ్చేసి నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఇది మా సిస్టర్‌కి తీసుకున్నానండి. Gold top, white colour. అసలు ఇది కాస్ట్ చెప్తే మీరు నమ్మరు. క్లాత్ కానీ చాలా బాగుంది అసలు. 550కే వచ్చేసింది. మామూలుగా ఇలాంటి టాపే సేమ్ మనం shopping మాల్స్‌కెళ్ళి తీసుకున్నామంటే వాళ్ళు ఎట్లా లేదన్నా కూడా 1000, 1100 అలా అయితే చెప్తారండి. కానీ నేను డ్యామ్ షూర్ చెప్తున్నాను ఇది మాత్రము. కానీ అంత టాప్ వచ్చేసి నాకు 550కే దొరికేసింది జయనగర్‌లో. చాలా అంటే చాలా బాగుంది. చాలా గ్రాండ్‌గుంది. హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు. యాక్చువల్లీ మా సిస్టర్ వచ్చేసి ప్రెగ్నెంట్‌గా ఉంది. సో, ఆ పాపకి డ్రెస్సులనేది కొద్దిగా టైట్ అయ్యాయి అని చెప్పేసి నన్నైతే తీసుకురమ్మని చెప్పింది. అందుకోసమని వెళ్ళాను. అలాంటి పీసే ఇంకోటి ఉండింటే నేను కూడా తీసుకునేదాన్నండి. బట్ నాకు దొరకలేదు. సరే నాకు దొరకంటే పోనీలే, ఆ పాపకు బాగుంది కదా అని అయితే తీసుకున్నాను. ఇది కూడా మా సిస్టర్ డ్రెస్సేనండి. వైట్ కలర్ మీద అలా ఫ్లవర్స్ వచ్చేసి pink pant, pink colour dupatta అయితే వచ్చింది. అదైతే 650 రూపీస్ అయితే పడింది. ఇది చూసారా, ఇది కూడా 3 పీస్ సెట్టే, స్కై బ్లూ కలర్. మ్యాక్సిమం మేము అన్నీ కూడా 3 పీస్ సెట్టే తీసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు మనం టాప్ తీసుకున్నాం, మళ్ళీ లెగ్గిన్ పేర్ చేసుకొని, లెగ్గిన్ వేసుకొని మళ్ళీ దానికి దుప్పట్టా పేర్ చేసుకోవాలి. అలా అలా కాకుండా ఇలా 3 పీస్ సెట్లే డైరెక్ట్‌గా తీసేసుకున్నామంటే మనకే ఇబ్బంది ఉండదు కదా! దేనికి దానికి సపరేట్‌గా అలా పెట్టేసుకొని ఉండేయచ్చు, బాగుంటుంది. ఇవైతే డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవైతే నేను కేఎల్ఎంలో తీసుకున్నాను. చెప్పాను కదా, మళ్ళీ డ్రెస్సులకు పోయినప్పుడైతే మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్ అయితే తీసుకొచ్చానని చెప్పి. ఇవైతే 1000కి 3 వచ్చాయండి. నాకు వర్త్ అనిపించింది. మామూలుగా మనం స్టిచ్చింగ్ కాస్ట్ అదంతా పెట్టుకున్నామంటే ఆ కాస్ట్‌కి 2 డ్రెస్సులు వస్తాయి కదా అన్నట్టు అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏమైందంటే మా అక్క వాళ్ళే స్టిచ్ చేస్తారండి ఇంట్లోనే. అందుకని చెప్పేసి స్టిచ్చింగ్ కాస్ట్ అనేది ఏమి ఉండదు కదా! సో, అందుకని చెప్పేసి 1000కి 3 వస్తున్నాయి, రీజనబుల్‌గా వస్తున్నాయి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఇదైతే నేను ఒక 3 తెచ్చుకున్నాను. మా పెద్దక్క ఒక 3 తీసుకునింది వీటిల్లోనే. ఇప్పుడు నేను చూపించేదైతే మా పెద్దక్క తీసుకునిందండి. అది గ్రీన్‌కి దానిపైన ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఈ ప్యాంట్ అయితే లైన్స్ లైన్స్‌గా వచ్చేసింది. అండ్ దుప్పట్టా మీద కూడా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి మెటీరియల్స్ క్వాలిటీ కూడాను. కాటన్ మెటీరియల్స్ కానీ బాగున్నాయి. ఇది కూడా మా పెద్దక్కకే తీసుకున్నానండి. ఇదైతే ఆనియన్ కలరు. ఆనియన్ కలర్‌కి అదే దానిపైన అలా డిజైన్ అంతా వచ్చేసింది. ప్యాంట్ కూడా సేమ్ అదే కలర్ వచ్చేసి లైన్స్ లైన్స్‌గా ఇచ్చేసారు. దుపట్టా నార్మల్ అలా ఇచ్చేసారండి. చాలా బాగున్నాయి మెటీరియల్స్ అన్నీ కూడాను. రీజనబుల్ ప్రైజెసే. అండ్ ఇంకోటి యెల్లో కలరు. యెల్లో కలరు బావుంటుందని చెప్పేసి అయితే ఇంకోటైతే ఈ 3 అయితే అదే మా అక్క కోసము ఈ 3 మెటీరియల్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి మెటీరియల్స్ అన్నీ కూడాను. నేను కూడా ఒక 3 తీసుకున్నాను. నావి కూడా చూపిస్తాను చూడండి. 1000కి 3 మెటీరియల్స్ అంటే మేలే కదండీ. మనకు మామూలుగా మెటీరియల్ బయట తీసుకోవాలంటే 600, 550 అలా పడుతుంది. అలా కాకుండా 1000కి 3 వస్తున్నాయంటే మేలే కదా! నెక్స్ట్ ఇదొచ్చేసి కాటన్ టాప్ అండి. బ్లాక్ కలరు. బ్లాక్ కలర్ పైన అలా బ్లాక్ కలరు చాలా బాగుంది కాటన్ టాప్. ఇంకా మనకు ఇది వింటర్ సీజన్ అయిపోతేనే సమ్మర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా! సో, సమ్మర్ సీజన్‌లో మనం మ్యాక్సిమం కాటన్ డ్రెస్‌లే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం. చాలా బాగుంటాయి, కంఫర్ట్‌గా ఉంటాయని చెప్పేసి. అందుకని చెప్పేసి నేను 2 అయితే తీసుకున్నాను. ఒకటైతే బ్లాక్, ఇంకోటైతే ఇది ఇదేమిటి పర్పుల్ కలర్ అండి. మీకు వీడియోలోకి ఏ కలర్ కనిపిస్తుందో యాక్చువల్లీ ఇదైతే పర్పుల్ కలరు. నాకు ఈ కాటన్ టాప్స్ 2 ఈచ్ వన్ వచ్చేసి 300 అయితే పడ్డాయి. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపించబోయే మెటీరియల్స్ అయితే నేను తీసుకున్నటివి. ఇదైతే బ్రౌన్ కలరు. బ్రౌన్ కలర్ వచ్చేసి దానికి ప్యాంట్ అయితే అదే సేమ్ అదే ఇచ్చేసారు. కాకపోతే కొద్దిగా లైన్స్ లైన్స్‌గా ఇచ్చేసి డిజైన్ అయితే ఇచ్చారు. మెటీరియల్స్ అన్నీ కూడాను. ఇవైతే ఇప్పుడే స్టిచ్ చేసుకోవట్లేదండి. నిదానంగా ఒక్కొక్కటైతే స్టిచ్ చేసుకుంటాము. బట్ బాగున్నాయి కదా, నచ్చాయి అని చెప్పేసి అయితే తెచ్చేసి పెట్టుకున్నాము. ఎప్పుడన్నా అకేషన్స్‌కి ఏదైనా అవసరం వచ్చినప్పుడైతే వీటిని స్టిచ్ చేసుకుంటాము. ఇంకొకటైతే మెటీరియల్ ఇది కూడా నేను తీసుకున్నానండి. ఇదైతే లావెండర్ కలరు చాలా బాగుంది. ఇప్పుడు లావెండర్ కలరు చాలా trending లో ఉంది కదా! శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా ఎక్కువ చాలామంది లావెండర్ కలర్‌ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు తీసుకోవడానికి. నేను కూడా ఎప్పటినుంచో తీసుకుందాం అనుకున్నాను. యాక్చువల్లీ నేను శారీ తీసుకుందాం అనుకున్నాను. బట్ నాకు శారీ కుదరట్లేదు. సరే డ్రెస్ చాలా బాగుంది కదా లావెండర్ కలర్‌లో, దానిపైన ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసిందని చెప్పేసి అయితే తెచ్చుకున్నాను. బాగుంది. దానికి ప్యాంట్ వచ్చేసి ఇలా లైన్స్, మ్యాక్సిమం ప్యాంట్స్ అన్నీ ఒకటేలాగా ఉన్నాయండి.
అదే కలర్ ఇచ్చేసి దానిపైన వైట్ లైన్స్ కానీ లేదంటే కాంట్రాస్ట్ లైన్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా నాదేనండి. ఇది చూసారా? ఇది గ్రీన్ కలర్‌కి వైట్ కలర్ భలే నచ్చింది ఇదైతే నాకు. చాలా బావుంది. ఇట్లా మీద పెట్టుకుంటానే కూడా మనం బ్రైట్‌గా కొన్ని కొన్ని కలర్స్ ఏమంటే మనకు బాగా కొంతమందికి బాగా సెట్ అయితాయి కదా! అంటే బ్రైట్ కలర్స్ ఇట్లా మనం బాడీ పైన పెట్టుకుంటూనే మన ఫేస్ అంతా కూడా ఏదో ఒక గ్లో లాగా అట్లా వచ్చేస్తూ ఉంటుంది కదా! సో, అలా అనిపించాయి నాకు ఈ కలర్స్ కొద్దిగా బ్రైట్‌గా చాలా బాగా అనేసి అందుకని అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే పలాజో ప్యాంట్స్ అండి. మేము ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్యాంట్సే వేసుకుంటూ ఉంటాము. పలాజో ప్యాంట్స్ చాలా ఫ్రీగా ఉంటుంది. ఇంట్లోనే కాదు, మనం మామూలుగా కట్ టాప్స్ పైన వేసుకొని బయటైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనము 3 పీస్ సెట్ ఏదైనా తీసుకున్నా కూడా వాటికి కూడా ప్యాంట్స్ ఇలాగే వచ్చేస్తున్నాయి కదా మ్యాక్సిమము. అందుకని నేను ఒక 9 ప్యాంట్స్, మా పెద్దక్క ఒక 6 ప్యాంట్స్ దాకా తీసుకునింది. ఇంతకుముందు చూపించినటి అయితే మా పెద్దక్కటి. ఇప్పుడు నేను చూపించేటివన్నీ కూడా ఇవన్నీ నాయి. ఇవైతే 500కి 3 అని చెప్పేసి జయనగర్ వెళ్ళినప్పుడే తెచ్చుకున్నామండి. అదొక కలరు, అదొక కలరు తెచ్చుకున్నాము. టాప్స్ పైకి పేరప్ చేసుకోవచ్చు కదా తీసుకుంటే అని చెప్పేసి అయితే తీసుకున్నాము. నేనైతే మొత్తం 9 తీసుకున్నాను. భలే ఉండాయి అయితే క్వాలిటీ కానీ కలర్స్ కానీ అన్నీ కూడాను. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఒకటి wine colour, black, blue, red అలా అలా రకరకాలుగా తీసుకున్నాము. ఇదైతే ఇవి మళ్ళీ అదే మా పెద్దక్కకు అవన్నీ ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇవైతే 2 ప్యాంట్లు తీసుకున్నాను. ఒకటి నాకు, ఒకటి పెద్దక్కకు అని చెప్పేసి ఇద్దరికి కావాలి అన్నట్లుగా కలర్ బాగుంది కదా అని చెప్పి దేనిపైకైనా పేరప్ చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే తీసుకున్నాను. చాలా బాగా అనిపించాయి ఈ ప్యాంట్స్ కూడా, క్వాలిటీ అంతా కూడాను. మీరు ఎవరైనా బెంగళూరు దగ్గరలో ఉంటే మ్యాక్సిమము ఇట్లా పెద్ద పెద్ద shopping మాల్స్కి, షాప్స్కి కాకుండా ఎక్కడన్నా స్ట్రీట్ shopping ఎక్కువ ఉంటుంది కదా, ఆ ప్లేసెస్కి అయితే వెళ్ళండి. అక్కడైతే కొద్దిగా మనకు బార్గెయిన్ చేయడానికి కానీ అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్కి దొరుకుతాయండి. సో అందుకని మేము ఎక్కువ ఎప్పుడైనా shopping కి బల్క్లో తీసుకోవాలి, ఎక్కువగా కొనాలి అంటే ఎక్కువగా మేము జయనగరు, చిక్పేట వెళ్తూ ఉంటాము. ఇప్పుడైతే మీకు అన్ని డ్రెస్సులు చూపించేశాను. చూపించడం అయితే చాలా ఈజీనే, బట్ వీటన్నిటిని సర్దుకునే తలకినే ఇప్పుడు మాకు దూలు తీరిపోద్ది. అన్నీ ఇంకా నీట్గా సర్దేసుకొని ఎవరి వాళ్ళు పెట్టేసుకోవాలి సపరేట్ సపరేట్గా. సో మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. వీడియో కన్నా నచ్చితే ప్లీజ్ అలాగే వెళ్ళిపోకుండా దయచేసి లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ అయితే subscribe చేసుకోండి. Thank you. Bye bye.